He started his Telugu film career with Lakshmi Nivasam, and I'm very happy to be here and thank you very much.
Okay, sir, Tyagarajan sir has done such a wonderful job.
Hi friends, welcome back to my channel my village Shiva. So friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంద్రజ మేడంతో ఎలా ఉంది ఫోటో? సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే మీకు అర్థమై ఉంటుంది, ఎందుకంటే ముందు వీడియోలో నేను చెప్పాను నేను ఎక్కడున్నానో ఇప్పుడు అర్థమై ఉంటుంది మీకు.
వెళ్దామా లోపలికి?
ఫ్రెండ్స్, మేమైతే సంతోషం ఫిల్మ్ఫైర్ అవార్డ్స్కి వచ్చాం ఫ్రెండ్స్. మీరు ముందు వీడియో చూసినట్టయితే సెకండ్ వీడియో మీకు ఈజీగా అర్థమవుతుంది, ఎందుకంటే ముందు వీడియో మొత్తం నోవాటెల్ హోటల్ గురించి అయితే చూపించాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము సంతోషం ఫిల్మ్ఫైర్ అవార్డ్స్ జరిగే సెట్లోకి అయితే వెళ్ళబోతున్నాము. చాలా ఎగ్జైటింగ్ ఉంది ఫ్రెండ్స్ నాకైతే చూడాలని, ఎందుకంటే లోపల ఎలా ఉంటుంది సెట్ అనేది, అక్కడ ఎవరెవరు వస్తారు, ఎలా జరుగుతుంది ప్రోగ్రామ్ అనేది మీకు చూపించాలని నేను ఈ vlog అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. సో చూద్దాం ఎంతవరకు బాగుంటుందో. ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. లొకేషన్ అయితే చాలా అదిరిపోయింది.
సంతోషం ఫిల్మ్ఫేర్ అవార్డు ఇక్కడ లోపల జరుగుతుంది ఫ్రెండ్స్.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది లొకేషన్ అంతా.
లోపలికి వెళ్దాం
ఇదే ఫ్రెండ్స్ ఎంట్రన్స్, మనకు ఎదురుగా కనబడేది. ఇప్పుడైతే నేను లోపలికి వస్తున్నాను. ఇదే friends entrance, Santosham Filmfare awards ఇచ్చే
ఇక్కడ లోపల
సెట్ అనమాట లోపల. సో సెట్గా అయితే ఇంకా రెడీ చేస్తున్నారు. మేమైతే కాస్త ముందు వచ్చినాం ఫ్రెండ్స్. ఈ ఏరియా మొత్తం సింగర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం అంతా సింగర్స్ వీళ్ళంతా. సో దీంట్లో మనకు సింగర్ ప్రవీణ్ కుమార్ కనిపిస్తున్నాడు. ఇతనే friends singer Praveen Kumar, white shoes. Set అయితే ఇంకా రెడీ చేస్తున్నారు. చాలా బాగుంది ఫ్రెండ్స్ లోపలైతే, అసలు ఆశ్చర్యం అనమాట నాకు. అక్కడ కనిపిస్తుంది ఇంద్రజ మేడం. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు, అంటే రిహార్సల్స్ చేస్తున్నారు అనమాట. అంటే షోకు ముందే రిహార్సల్స్ స్టార్ట్ చేసిర్రు. సో నేను సింగర్స్తో పాటు వచ్చాను కదా, సో మా సింగర్స్ కూడా అందరూ వాళ్ళు రిహార్సల్స్ ఉందని ముందుగా వచ్చారనమాట. సో వాళ్ళతో పాటు నేను వచ్చినాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ సెట్ అంతా? లోపల అసలు పిల్లర్స్ అనేవి లేవు ఫ్రెండ్స్, మొత్తం చాలా ఓపెన్ ప్లేస్, చాలా పెద్దది సెట్.
తీసుకుందాం. అదే నువ్వు వచ్చిన తర్వాత వెళ్దామని వెళ్ళలేము.
అబ్బా ఎన్ని లైటింగ్స్ అసలు. ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది, అంటే ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది. సో ఇప్పుడైతే వచ్చేసి టైం, మేమైతే కొంచెం ముందే వచ్చినాం ఫ్రెండ్స్, ఎందుకంటే సింగర్స్ అందరికీ రిహార్సల్స్ ఉందంటే సో సింగర్స్తో పాటు మనం వచ్చినాం కాబట్టి కొంచెం వాళ్ళతో పాటు నేను కూడా వచ్చినాను అనమాట. ఇక్కడ మొత్తం సెట్ గురించి అయితే ప్లానింగ్ చేస్తున్నారు వీళ్ళు. ఈ షో జరిపించేది సుమన్ టీవీ వాళ్ళు ఫ్రెండ్స్, సుమన్ టీవీ అధినేత ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం మీరు కంప్లీట్గా అంటే బాగా చూడాలంటే సుమన్ టీవీలో వస్తుంది, మన యూట్యూబ్లో కూడా రిలీజ్ చేస్తారు ఇది. సో అక్కడైతే ఇంకా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. కొరియోగ్రాఫర్స్, డ్యాన్సర్స్ చాలామంది వచ్చారు ఈ షోకి. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు నైట్ టైంలో వస్తారంట. సో చూడాలి, మేము నైట్ అంతా అంటే నైట్ మొత్తం ఉండకపోయినా షో ఎంతవరకు అయితే ఉండాలనుకుంటున్నాము, చూద్దాం ఎంతవరకు అవుతుందో. సో ఇప్పుడంతా సెట్ రెడీ చేసుకుంటున్నారు వీళ్ళంతా.
And the awards 2020, and all the people who have come all the way from Karnataka, Tamil Nadu, from Kerala, extend a very
ఇది ఆ సెట్లో పైన lighting friends ఎలా ఉంది చూడండి, చాలా పైకి ఉంది ఆ లైటింగ్ అంతా.
He started his Telugu film career with
ఇప్పుడే జనాలంతా వచ్చి కూర్చున్నారు.
and his last
ఇంకా షో అయితే స్టార్ట్ అయ్యింది.
Andamanna Anyway, I'm very happy to be here.
చాలామంది హీరోలు చాలామంది అయితే వచ్చారు friends.
Okay, sir, Tyagarajan sir has done such a wonderful job.
జరిగింది.
అంటే మేము షో మొత్తం అంతా కవర్ చేయలేను, ఎందుకంటే వాళ్ళు అక్కడ యాక్సెప్ట్ చేయలేదన్నమాట. స్టార్టింగ్లో మొబైల్స్ ఎవరిని వీడియోలు కానీ అట్లాంటివి ఏం తీయొద్దని చెప్పారు. దాని తర్వాత ఇంకా కొంతమంది హీరోలు వస్తున్న కొద్దికి మేమైతే వీడియోలు తీసుకోవడం అట్లా ఫోటోలు తీయడం అంటే షూట్ చేసినాను కొంచెం కొంచెం మీకు చూపిద్దామని. కొన్ని వేల మంది వచ్చారు ఫ్రెండ్స్ ఫంక్షన్కి అయితే, సంతోషం Filmfare awards. సో అక్కడైతే కన్నుల పండగ అసలు, నైట్ మొత్తం ఫుల్ ఎంజాయ్ మేమైతే ఈ షోలో.
Engaging and entertaining movies ని కూడా అందించారు. వెంకీ కుడుమలని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము టు రిసీవ్ this award.
చూడాలి ఫ్రెండ్స్, ఇలాంటివి అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి మనం.
Venky traffic jam లో ఎక్కడో ఇరుక్కున్నట్టున్నారు.
అవకాశం వచ్చినప్పుడు మాత్రం వినియోగించుకోవాలి తప్పకుండా ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి.
Okay, so before Venky comes and receives his award,
ఇక్కడైతే ఒక కెమెరామెన్ ఉన్నాడు. ఇక్కడ మెయిన్ cameras మొత్తం అన్నీ ఫ్రంట్ ఆఫ్ Set అనమాట.
sir.
ఫ్రెండ్స్, ఇక్కడ హీరోలది స్పీచ్ అయితే స్టార్ట్ అవుతుంది, చూద్దాం.
పెద్దలు నమ్ముకుని ఉన్న ఎందరో కళాకారులకు పనులు పాన్ ఇండియా పేరు చెప్పింది. ఓ రాష్ట్రం గుర్తు నింపేస్తే ఏమైపోతారు ఇప్పుడు Telugu పరిశ్రమ కళాకారులు? అందుకే we must be like Tamil Nadu, we must be like Karnataka and Tamil and Karnataka లాగే మా Telugu జాతి మా కళాకారులు కావాలి అని.
చిత్రాలు మనకు అందించారు నారాయణమూర్తి గారు. ఇక నరేష్ గారికి ఒక అవార్డుని ప్రజెంట్ చేయడానికి మురళీమోహన్ గారిని మరొకసారి వేదికపైకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. మురళీమోహన్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. అల్లు అరవింద్ గారికి సాదర స్వాగతం పలుకుతూ వాటి సంతోషం సుమన్ టీవీ అవార్డ్స్కి ఆహ్వానం పలుకుతున్నాం. అవార్డు కూడా అందుకుంది. Telugu వారి విజయ పతాకాన్ని ఎగరవేసింది. నరేష్ గారు ఈ చిత్రంలో పోషించినటువంటి పాత్ర.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన తమిళ ఇండస్ట్రీ వారికి, మలయాళ ఇండస్ట్రీ వారికి, కన్నడ ఇండస్ట్రీ వారికి, అలాగే మన Telugu ఇండస్ట్రీ వారికి.
సంతోష్ అవార్డు కొండేటి సురేష్ గారికి, సుమన్ టీవీ ఇద్దరు కలిసి నాకు అపూర్వమైన గౌరవం.
Chiranjeevi గారు వేదికపైకి వస్తారు, చిరంజీవి గారు మాట్లాడతారు. దయచేసి requesting everybody, all our mega
Anybody please excuse us. పెద్ద మనసుతో క్షమించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ,
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంద్రజ గారి సాంగ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో మనం రాగానే అయితే రిహార్సల్స్ స్టార్ట్ చేసారు మార్నింగే వాళ్ళు. కానీ ఇప్పుడు మొత్తం ప్రాపర్టీ మొత్తం సెట్ అంతా రెడీ చేసుకున్నారు, సాంగ్కి అయితే ప్రిపేర్ అవుతున్నారు. సో ఫ్రెండ్స్, ఆ వీడియో చూసేటప్పుడు సాంగ్ మాత్రం నేను సౌండ్ మాత్రం ఇవ్వలేను, ఎందుకంటే అది యూట్యూబ్లో పర్మిట్ లేదు. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి ఈ సాంగ్ని ఫుల్ సాంగ్ చూడాలంటే సుమన్ టీవీ Filmfare అవార్డ్స్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయాలి. దాంట్లో చూడండి ఫ్రెండ్స్, సాంగ్ మాత్రం సూపర్ చేశారు, అసలు ఎక్సలెంట్ అనమాట. అసలు రిహార్సల్స్ టైంలో అంత అనిపించలేదు, కానీ ఈ ప్రాపర్టీతో వచ్చి డ్యాన్స్ చేసినప్పుడు మాత్రం అసలు ఒక ఊపు వచ్చింది ఫ్రెండ్స్. అక్కడ చాలామంది అసలు ఏ మ్యూజిక్ అమ్మమ్మమ్మ, అసలు కాలు నిలబడలే. ఈ సెట్ అసలు వాళ్ళ డ్యాన్స్ చూస్తే మాత్రం ఇంకా సూపర్ సూపర్ సూపర్. ఇప్పుడైతే స్టార్ట్ అవబోతుంది సాంగ్. సో నేనైతే సౌండ్ మాత్రం కట్ చేస్తాను ఫ్రెండ్స్. సో మీరు ఫుల్ సాంగ్ అది చూడాలంటే సుమన్ టీవీ Filmfare అవార్డ్స్ 2021వి మన యూట్యూబ్లో రావచ్చు, లేదా సుమన్ టీవీలో రావచ్చు. సో తప్పకుండా ఈ సాంగ్ కోసమని చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరైతే హ్యాపీగా ఫీల్ అవుతారు సాంగ్ చూసినందుకు. అసలు కొరియోగ్రాఫర్ మాత్రం సూపర్ సూపర్ సాంగ్.
అది అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్తో ఇండస్ట్రీలో పాటలు మనల్ని ఎంటర్టైన్ చేయడం జరిగింది. Thank you so much, Satish, and also hearty welcome to Allu Arjun గారు. తమన్నా గారు, welcome చేయాలి తమన్నా గారు.
ప్రోగ్రామ్ చేస్తున్నారు.
మరికొద్దిసేపట్లో
మెగాస్టార్ చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి గారు అయితే ఇప్పుడు వచ్చారు. సూపర్ ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం చిరంజీవి గారిని ఇక్కడ చూడడం ఆన్ స్టేజ్లో. అసలు చూస్తాను అనుకోలేదు ఎప్పుడు చిరంజీవి గారిని, కానీ స్వామిమాలలో ఉన్నాడు. చిరంజీవి గారిని అయితే ఫస్ట్ టైం చూసినాను ఫ్రెండ్స్ ఇక్కడే సంతోషం ఫిల్మ్ఫేర్ అవార్డ్స్లో. I'm happy.
ఫ్రెండ్స్, ఇలాంటి అవకాశాలు వస్తే ఎప్పుడు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఏమన్నా పని ఉన్నా మీరు అంటే ఇంట్రెస్టింగ్గా ఉండి వెళ్ళాలనిపిస్తే ఖచ్చితంగా వెళ్ళండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు అలాంటి అవకాశం రాదు, ఎప్పుడు రాదు. కానీ వచ్చిందంటే వదులుకోకండి. సో అలాగే నేను వెళ్ళాను ఫ్రెండ్స్. సో మొత్తానికైతే చాలామంది హీరోలు చూశాను ఇక్కడ. హీరోలు కానీ హీరోయిన్స్ కానీ మన బిగ్ బాస్ టీం వాళ్ళు కానీ చాలామంది వచ్చారనమాట. సో చిరంజీవి రాగానే మాత్రం అస్సలు జనాలు అస్సలు ఇంకా పెద్ద పెద్ద కేకలు, పెద్ద పెద్ద అరుపులు, చప్పట్లతో ఘన స్వాగతం పలికారు. సూపర్ అనిపించింది నాకైతే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నాకైతే హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చిరంజీవి గారిని అయితే చూస్తున్నాను.
మొట్టమొదటి అవార్డు మెగాస్టార్ చిరంజీవి గారి చేతుల మీద తీసుకోవడం అంటే నాకు ఇంకేం కావాలి. నేను నా సినిమా బ్లాక్ బస్టర్ అయినప్పుడు కూడా మా అమ్మకి నాన్నకి ఏ స్టేజ్ గురించి అడ్రస్ చేయలేదు. అమ్మ నాన్న, చిరంజీవి గారి గురించి అవార్డు తీసుకుంటున్నాను చూడండి. అండ్ చిరంజీవి గారు, చిరంజీవి గారు అండ్ మళ్ళీ నాకు వెరీ వెరీ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బయటకు వచ్చేస్తున్నాము, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది. చిరంజీవి గారిని అయితే చూసినాను ఫ్రెండ్స్. ఇప్పుడే సెట్లోంచి బయటకు అయితే వచ్చాను. ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. హీరోలు కానీ వీళ్ళెవరు, ఓ బిగ్ బాస్ టీమ్, ముక్కు అవినాష్, హర్యానా, వీళ్ళైతే ఇక్కడ షో చేస్తున్నారు బయట.
ఫ్రెండ్స్, తమన్నా గారు అయితే అవార్డు తీసుకొని బయటకు వచ్చారు ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, మీ పేరైతే నాకు తెలియదు, ఎవరన్నా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఎవరిని అడగలేదు అక్కడ నేను, ఎవరన్నా తెలిస్తే కామెంట్ చేయండి ఈ హీరోయిన్ పేరు ఏంటని. మన Telugu హీరోయినా, హిందీ హీరోయినా, లేకపోతే తమిళ నాకైతే.
గుండెల్లో, సారీ, గుండెల్లో అప్సరని ఇలా ఉండిపోతున్నా అంటే ఎంత అందంగా దగ్గర నుంచి చూసానండి. భూమి మధ్య చూసినట్టు ఇప్పుడు ఈ భూమి మీద చూసాను. అమ్మో!
సో ఫ్రెండ్స్, మాకైతే చాలా లేట్ అవుతుంది, అందుకే నేను షో మధ్యలోంచే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు వచ్చేసి టైం 9:30 అవుతుంది, అందుకని లాంగ్ కదా, అందుకని ముందు వచ్చేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే like, share, subscribe my channel. Please friends, subscribe చేయండి నా ఛానల్ని. ఓకే, ఉంటా మరి, బాయ్.